నాలుగు వందల ఎకరాలు ఇమీడియట్లీ విరమించుకోవాలి, విరమించుకోవాలి.
యూనివర్సిటీ భూములను
అమ్మకం ఆపాలి.
హైదరాబాద్ యూనివర్సిటీ భూములను హైదరాబాద్ యూనివర్సిటీ భూములను సిగ్గు సిగ్గు ఓ ప్రభుత్వమా, సిగ్గు సిగ్గు ఓ ప్రభుత్వమా, సిగ్గు సిగ్గు ఓ కాంగ్రెస్ ప్రభుత్వమా.
హైదరాబాద్ విశ్వవిద్యాలయ భూముల అమ్మకాన్ని వెంటనే, వీరుల త్యాగాల ఫలితంగా వచ్చిన హైదరాబాద్ విశ్వవిద్యాలయ భూముల అమ్మకాన్ని వెంటనే, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అమరవీరుల బ్రోకరా, తెలంగాణ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ బ్రోకరా, తెలంగాణ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ బ్రోకరా, తెలంగాణ హైదరాబాద్
ప్రభుత్వ భూము యూనివర్సిటీ భూముల అమ్మకాన్ని
డౌన్ డౌన్
యూనివర్సిటీ భూమి అమ్మకమా?
సిగ్గు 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 నశించాలి.
యూనివర్సిటీ భూమి అమ్మకమా? యూనివర్సిటీ ప్రభుత్వ వైఖరి.
ఢిల్లీ యూనివర్సిటీ. ఓకే, నమస్తే బస్.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మా రాష్ట్రం మాకు కావాలని విద్యార్థి లోకం, తెలంగాణ సమాజం ఆనాడు ఉద్యమాలు చేస్తే మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులని ఆనాటి ప్రభుత్వం పొట్టన పెట్టుకుంది. దాని ఫలితంగానే ఆరు సూత్రాలలో భాగంగా సిక్స్ పాయింట్ ఫార్ములాలో భాగంగానే హైదరాబాద్ విశ్వవిద్యాలయాన్ని ఆనాడు హైదరాబాద్లో స్థాపించడం జరిగింది. ఆనాడు ఈ విశ్వవిద్యాలయ స్థాపనలో రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల ఐదు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఆర్థిక వ్యవస్థ దివాళా తీసింది. భూములు అమ్మకపోతే ఒక్కరోజు కూడా ప్రభుత్వం నడపలేనటువంటి మాట మాట్లాడి ఇవాళ హైదరాబాద్ విశ్వవిద్యాలయ భూములు నాలుగు వందల ఎకరాల భూముల్ని నలభై వేల కోట్లకు, అక్కడ ఒక్కొక్క ఎకరం విలువ ఎనభై నుంచి వంద కోట్ల రూపాయలు ఉన్నది. ఆ విలువైన భూముల్ని అమ్మి ఇవాళ సర్కార్ నడపాలనేటువంటి ఒక సిగ్గుమాలిన ప్రయత్నం ప్రయత్నానికి ఒడిగట్టింది రేవంత్ రెడ్డి సర్కార్. అక్కడున్న విశ్వవిద్యాలయ అధికారులు కావచ్చు, విశ్వవిద్యాలయ విద్యార్థులు కావచ్చు, అక్కడ మా భూములు మాకు కాపాడండి, రేపు హైదరాబాద్ విశ్వవిద్యాలయాన్ని ప్రపంచంలోనే ఒక గొప్ప విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దే ఆస్కారం ఉంది. ఒకవైపు ఏమో ఇవాళ దవాఖాన కడదామంటే భూములు దొరుకుతలేవు, రెసిడెన్షియల్ స్కూల్ పెడదామంటే భూములు దొరుకుతలేవు. ఇప్పటికే విశ్వవిద్యాలయ భూములన్నీ కూడా ఆక్రమణకు గురవుతూ ఉన్నాయి. ఉన్న విశ్వవిద్యాలయ భూముల్ని అమ్మకండి, రియల్ ఎస్టేట్ బ్రోకర్గా మారకండి, కాంక్రీట్ జంగల్గా మార్చకండి, పర్యావరణాన్ని దెబ్బతీయకండి అని చెప్పి విద్యార్థులంతా కూడా మొక్కవోని ధైర్యంతో ఉద్యమాలు చేస్తూ ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ పోలీసులు ఉసిగొల్పి వందల డోజర్లు అక్కడ పెట్టి పర్యావరణం అంతా కూడా ధ్వంసం చేసి చెట్లన్నీ కూడా కూల్చివేసి విద్యార్థుల రక్తాన్ని కళ్ళ చూసి ఇలా విద్యార్థుల మీద కేసులు పెట్టి జైళ్ల పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ హైదరాబాద్ విశ్వవిద్యాలయ విద్యార్థులకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయ విద్యార్థులు కూడా సంఘీభావం ప్రకటించడమే కాకుండా విశ్వవిద్యాలయ భూములు కాపాడమని చెప్పి ఇవాళ ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. దానికి సంఘీభావంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా పెద్దలు అక్క అరుణక్క గారు, అదేవిధంగా విశ్వేశ్వరరెడ్డి గారు, రఘునందన్ రావు గారు, నగేష్ గారు, అదేవిధంగా మా మంత్రులు మా మంత్రులు ఇద్దరు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, అరవింద్ గారు, నిన్ననే ఎంపీలమందరం కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని కలిసినాం, ధర్మేంద్ర ప్రధాన్ గారిని, పర్యావరణ మినిస్టర్ గారిని కూడా కలిసినాం, భూపేందర్ యాదవ్ గారిని. వారు ఒకటే మాట అన్నారు, వారు ఒక్క పర్మిషన్ లేకుండా ఒక చెట్టు కొట్టడానికి వీలు లేదు, పర్యావరణం ధ్వంసం చేసే అధికారం వాళ్ళకి లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు మా ఎమ్మెల్యేలు మహేశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో, బీజేపీ లెజిస్లేటివ్ పార్టీ నాయకత్వంలో ఇవాళ మా ఎమ్మెల్యేలంతా కూడా ధన్పాల్ సూర్యనారాయణ గారు కావచ్చు, అదేవిధంగా రామారావు పటేల్ గారు కావచ్చు, అదేవిధంగా మా హరీష్ రావు గారు కావచ్చు, వారితో పాటుగా మా మాజీ పార్లమెంట్ సభ్యులు మిత్రులు బా బీబీ పటేల్ గారు కావచ్చు, అనేక మంది మీ ఇక్కడ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, అదేవిధంగా మా నాయకులు ఈరోజు తెలంగాణ భవన్లో ఈరోజు ధర్నా నిర్వహించి ఈ ప్రభుత్వాన్ని నిరసన చెప్తా తెలియజేస్తూ ఉన్నాం. మా భూముల అమ్మకం కనుక ఇట్లే కొనసాగితే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. మా జోలికి రావద్దని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఆ భూముల రక్షణలో మాకున్న శక్తి మేరకి విద్యార్థులకు, విశ్వవిద్యాలయానికి అండగా ఉంటామని చెప్పి విశ్వవిద్యాలయ భూములు కాపాడంలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా, భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులుగా, భారతీయ జనతా పార్టీ శాసనమండలి సభ్యులుగా పార్టీ యావత్తంతా కూడా వాళ్ళకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.